ఓకే, సో ఇప్పుడు మన వైజాగ్ కుర్రోడు, డైరెక్టర్ ఆఫ్ the film, మన ఆంధ్ర కింగ్ తాలూకా మహేష్ బాబు గారిని వేదిక మీదకి సాదరంగా ఇన్వైట్ చేసేస్తున్నాము. వైజాగ్ గైడ్స్, ఒక్కసారి గట్టిగా మన వైజాగ్ కుర్రోడు కోసం ఒక ఓ వేసుకోండి.
అందరికీ నమస్కారం అండి. ఆ, హలో వైజాగ్. ఆ, సరే, చాలామంది చెప్పారు కదా ఇక్కడ ఉన్నాయని. సో యాక్చువల్లీ ఈ బీచ్ రోడ్ చెప్తుంది. ఆ, నా చిన్నప్పుడు వుడా పార్క్లో ఆడుకున్న కాడి నుంచి ఈ రోజు వరకు మొత్తం వైజాగే మన స్టోరీ. ఆ, ఒక ఇప్పుడు నా బయోపిక్ గురించి మాట్లాడవసరం లేదు, కానీ ఒక చిన్న విషయం అండి. ఆ, సినిమా హైదరాబాద్లోకి వెళ్ళి సినిమా డైరెక్టర్ అవ్వాలనుకున్న ఏ, నేర్చుకున్నవి ఏంటంటే, సినిమా ఎలా తీయాలో అక్కడ నేర్చుకున్నాను. కానీ సినిమాల్లో ఉన్న ప్రతి ఎక్స్పీరియన్స్, ప్రతి ఎమోషన్ నాకు ఎందుకో ఈ ఊర్లోనే కనెక్ట్ అయ్యాను, ఈ ఊరే నేర్పిందని ఫీల్ అవుతూ ఉంటాను. Thank you so much. And ఈ సినిమా గురించి మాట్లాడదాము, ఆంధ్ర కింగ్ తాలూకా. యాక్చువల్లీ ఈ స్టోరీ స్టార్ట్ చేసినప్పుడు దీని వర్కింగ్ టైటిల్ మాస్టర్ పీస్ అని పెట్టుకున్నామండి. అంటే అలాంటి ఒక సినిమా తీద్దాం, మాస్టర్ పీస్ అని మనకు అనిపించేటట్టుగా ఉండాలి నెక్స్ట్ చేసే సినిమా అని స్టార్ట్ చేసాం. అయితే మనం అనుకుంటాం కామనే, బట్ అది ఫస్ట్ టైం దాన్ని ఆ, నమ్మకం ఎప్పుడు వచ్చిందంటే, రవి గారు ఫస్ట్ హాఫ్ విన్ నన్ను హగ్ చేసుకున్నారు. ఆ మినిట్ నాకు అనిపించింది, ఓకే, ఈ- ఈ స్టోరీలో డెఫినెట్గా విషయం ఉంది, అందరూ కనెక్ట్ అయ్యే విషయం ఉందని అనిపించింది. ఆ, అయితే ఇది మాస్టర్ పీస్ నుంచి ఆంధ్ర కింగ్ తాలూకు వరకు అవ్వడానికి చాలా టీం వర్క్ ఉందండి. డెఫినెట్లీ it's ఈరోజు మీ ముందు ప్రజెంట్ చేసిన cinema, it's all about team work. So మీకు బోరింగ్గా అనిపించవచ్చు, but it's my duty to mention my team who all work for this film. So చాలా కష్టపడ్డారు. సో కొంచెం పేషెంట్గా ఒక్కొక్కరి గురించి నే నాకు గుర్తున్న వాళ్ళ వరకు చెప్తాను. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చి రైటింగ్ డిపార్ట్మెంట్, అనురాగ్, హరి, దీపక్, ఆ, ఆ, శ్రీకాంత్, వీళ్ళు నలుగురు నా రైటింగ్ డిపార్ట్మెంట్. సో నాకు ఎప్పుడు అవైలబుల్గా ఉన్నారు, ఆ, కష్టపడి రాసాము. Please please you have to understand. And then my direction department. ఇవాళ ఆ, మనం ట్వంటీ సెవెంత్ సినిమా రిలీజ్ చేయాలంటే ఇవాళ అందరూ పది మంది డైరెక్షన్ డిపార్ట్మెంట్ అక్కడే హైదరాబాద్లో రాత్రి పగలు పనిచేస్తున్నారు. So I I'm actually missing them అండి. ఇక్కడ ఉంటే వాళ్ళందరినీ స్టేజ్ మీద పిలిచి మీకు ఇంట్రడ్యూస్ చేసేవాడిని. Thank you so much my direction department. And ఈ సినిమాకి సంబంధించిన టెక్నీషియన్స్కి వస్తే ఫస్ట్ సిద్ధార్థ్ నూని, రాజమండ్రి అబ్బాయి, తన ఊరిని చాలా ప్రేమతో చూపించాడు. అలాగే తర్వాత జార్జ్ సి విలియమ్స్, తమిళ అబ్బాయి, ఆయన toughest part of the shoot అంటే ఫ్లడ్స్ కానీ క్లైమాక్స్ ఆఫ్ the film కానీ నాకు ఆల్మోస్ట్ బ్యాక్ బోన్ లాగా నుంచుని చాలా ఆ, చాలా సపోర్ట్ చేశాడు. ఆ, ఇంత క్వాలిటీ అచీవ్ చేయగలిగానంటే అది జార్జ్ సి విలియమ్స్ సపోర్ట్ వల్ల. అండ్ అవినాష్ కొల్లా, ఆయన వెరీ వెర్స్టైల్ ఆర్ట్ డైరెక్టర్ అండి. రా లార్జ్ రేంజ్ ఆఫ్ ఫిలిమ్స్లో ఆయన వర్క్ చేస్తున్నారు. సో ఆయన సపోర్ట్తో బ్యూటిఫుల్, మీరు చిన్ని గుండెల్లో చూసిన సెట్ చూసినా, ఆ, అలాగే ఫ్లడ్ సెట్ చూసినా చాలా వెర్స్టైల్గా ఉంటుంది మా cinema. So we were able to achieve because of Avinash Kolla. And Srikar Prasad garu, my editor, six times seven times national award win అయిన ఎడిటర్ ఆయన. But whenever I call, just ఒక ఫస్ట్ రింగ్కి ఎత్తుతారు ఆయన. నేను ఈ షాట్ మార్చి ఆ షాట్ వేద్దాం, ఆ షాట్ మార్చి ఈ షాట్ వేద్దాం, ఎంత ఎన్నిసార్లు చేంజెస్ అడిగినా సరే సపోర్ట్ చేస్తూ అర్థం చేసుకుని ఆ, చాలా హెల్ప్ చేశారు ఈ సినిమాకి. Thank you so much sir. It's great honour to work with you. And then Vivek Mervin, వీళ్ళు అసలు వీళ్ళ గురించి చెప్పేటప్పుడు I want thank Ram sir. వీళ్ళిద్దరిని ఇంట్రడ్యూస్ చేసి ఈ సినిమాకి తీసుకొచ్చింది ఆయనే. Not just music directors అండి, ఇప్పుడు నాకు ఒక బ్రదర్లీ ఫీలింగ్ ఉంటుంది వాళ్ళతో వర్క్ చేసినప్పుడు. సో ఏదైనా చెప్పగలను, ఎనీ చేంజెస్ వాళ్ళు చాలా మోస్ట్ వెల్కమింగ్గా చేస్తారు. ఇంకా వాళ్ళ మ్యూజిక్ గురించి నేను చెప్పాల్సింది ఏం లేదు, మా సినిమా ఫస్ట్ సక్సెస్ వాళ్ళ ద్వారానే ఆ, అందుకున్నామని నేను ఫీల్ అవుతున్నా. This is about my technicians and of course we have a wide range of cast in this film అండి. స్టార్టింగ్ విత్ రావు రమేష్ గారు, మురళీ శర్మ గారు, రాహుల్ రామకృష్ణ, సత్య, lot of others. I mean ఇప్పుడు కొంచెం కన్ఫ్యూజింగ్, రాజీవ్ కనకాల గారు, so many other people. So I think all of them put together చెప్పాలంటే వాళ్ళు ముందున్న సినిమాల కన్నా కూడా డెఫినెట్గా ఏదో డె- కొత్తగా చేశారు. వాళ్ళు ఆ, వాళ్ళ సొంతంగా అంత ఇన్వాల్వ్ అయి చేయడం వల్ల అది టోటాలిటీ ఆఫ్ the ఫిలింలో చాలా బ్యూటిఫుల్గా టర్న్ అవుట్ అయిందండి. You will feel content. ఒక హీరో, మెయిన్ యాక్టర్స్ మాత్రమే కాకుండా టోటాలిటీలో మీకు అందరూ పర్ఫామ్ చేసి అందరూ వాళ్ళ క్యారెక్టర్స్ మీకు అత్తుకునేటప్పటికి ఏమవుద్దంటే మన లైఫ్లో అమ్మ ఉంటుంది, నాన్న ఉంటారు, అందరు అన్ని క్యారెక్టర్స్ ఉంటాయి మన లైఫ్లో. So you can relate to them. So అందుకని అందరికీ thank you so much.
చాలా ఇబ్బంది పెట్టాను నా ఫీలింగ్, ఎందుకంటే it's very tedious film అండి. ఎండల్లో శాండ్ పైన షూట్ చేసాము, ఆ, చలిలో, నీటిలో, అర్ధరాత్రి వర్షంలో, రైన్ ఎఫెక్ట్స్లో షూట్ చేసాము. వాళ్ళు ఉన్న ఏజ్కి, వాళ్ళకున్న టైం కమిట్మెంట్స్కి చాలా ఎక్స్టెన్సివ్ టైం నేను డిమాండ్ చేశాను వాళ్ళ దగ్గర నుంచి. I hope వాళ్ళు ఎవరిని నొచ్చుకోకుండా వాళ్ళ ఫైనల్ ప్రోడక్ట్ చూసినప్పుడు ఆ, వాళ్ళ హార్డ్ వర్క్ అంతా పే అవుతుందని ఆ, అనుకుంటున్నానండి ఈ సినిమా చూసిన తర్వాత. నెక్స్ట్ కమ్స్ భాగ్యశ్రీ బోర్సే అండి. ఈ అమ్మాయి గురించి చెప్పాలంటే, యా యా మీ అందరికీ నచ్చిన అమ్మాయి అమ్మాయి Already we know that she's a star by then. నేను కలిసిన టైంకి she already a star. కానీ నాకు ఏదో ఒక చిన్న ఇన్సెక్యూరిటీ ఉండేది, ఇంత ఒకలా చూస్తున్నారు కదా ఆడియన్స్, మన క్యారెక్టర్ వేరేలా ఉంటుంది అని ఒక చిన్న ఫియర్ ఉండేది. సో నేను తనని అడిగా, ఆ, ఏమనుకోకపోతే కొంచెం ఆడిషన్ చేద్దామా రెండు మూడు సీన్స్ అని. చేస్తే ఒక జస్ట్ ఫైవ్ డి కెమెరా పెట్టి షూట్ చేస్తూ ఉంటే ఒక సింగిల్ షాట్లో తన స్మైల్ నుంచి క్రై వరకు ఒక ట్రాన్సిషన్ అలా ఇచ్చిందండి. ఆ కళ్ళ ముందే నా ఏం గ్లిజరిన్ లేదు, ఏం లేదు, అలా టప్పని ఏడుస్తూ వచ్చింది. సో ఆ ఒక్క షాట్, ఆ క్లిప్ నేను ఎడిట్ చేసి రామ్ సార్కి పంపించాను. I think we found the character sir అని. సో ఆ రోజు ఏదైతే కమిట్ అయి చేసిందో ఆ అమ్మాయి, I think by the end of the film మేము షూట్ చేస్తున్నప్పటికీ దానికి వందింతలు చేసింది performance. So she's just not a glamour doll, she's there. అంటే మనం చూసాం చాలా అందమైన అమ్మాయిలు, అనుష్క గా- శెట్టి గారు, వీళ్ళందరూ చాలా బ్యూటిఫుల్గా ఎంటర్ అయ్యి వాళ్ళ పర్ఫార్మెన్సెస్తో మనం ఎక్కడ ఏ స్టేజ్లో ఉన్నారనేది. I hope Bhagyashree Borse will stay here forever. And and most toughest part of the film ఏంటంటే అండి, ఎండల్లో షూట్ చేయడం ఇవన్నీ డైరెక్టర్లకు అలవాటు. ఓకే, రాత్రి పగల్లో షూట్ చేయడం దస్ అది పెద్ద మ్యాటర్ కాదు మనకి. కానీ టఫెస్ట్ పార్ట్ నాకేంటంటే ఒక డైరెక్టర్ని డైరెక్ట్ చేయటం. అది నాకు ఆ, ఉపేంద్ర గారు ఆ, గురించి చెప్తున్నాను. ఆ, ఎలా ఇప్పుడు మనం ఎలా అంటే ఆల్రెడీ ఆయన చదివేసిన పేపర్ని నేను ఆయనకి చెప్పాలన్నమాట. సో అలాంటి ఒక సిచ్యువేషన్ అది. ఏ షాట్ చెప్తే ఏం వంకలు చెప్తారా అని భయంతో వెళ్ళాను నేను. బట్ he so humble అండి. రియల్ స్టార్ అని ఊరికనే అనలేదు, actually he's a real man. Star అనేది అసలు ఆయన పర్సనాలిటీలోనే ఉండదు. ఓన్లీ ఆయన సెట్ మీదకి వచ్చినప్పుడు చాలా హంబుల్గా నాకేం కావాలని పదే పదే అడుగుతూ ఉంటారు. నువ్వు ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వకు, ఇంకేమైనా కావాలా, ఇంకొకసారి చెక్ చేసుకో, ఎడిట్ అంతా పెట్టుకో అని ఒక డైరెక్టర్కి ఉండే ఇంటెన్షన్ ఏదైతే ఉంటుందో అంత సపోర్ట్ చేశారండి ఆయన. ఈవెన్ ఆయన కూడా చాలా హార్డ్ వర్క్ చేయించాననే ఫీలింగు. ఎందుకంటే లైక్ I said, ఈ సినిమా చాలా క్లైమాటిక్ కండిషన్స్లో ఉండే టఫ్నెస్ ఉంటుంది. సో వాటిల్లో ఆయన రాత్రి మూడు నాలుగింటికి క్యారవాన్లో నుంచి లేపి వర్షం పోసి ఆ, నీటిలో ముంచి బోట్ల మీద షూటింగ్ చేసాం ఆయనతో. సో it's not easy. ఆయనకున్న స్టార్డమ్కి అవన్నీ యాక్సెప్ట్ చేసి చే చేసినందుకు thank you so much sir, thank you so much for the support sir. డెఫినెట్గా నేను ఏదో మర్చిపోయి ఉంటానని నా ఫీలింగు, బట్ నాకు <laughs> ఇంతకన్నా టైం బై చేయలేకపోతున్నాను. So I hope I covered all. ఫైనల్గా ఈ సినిమా జరగడానికి ఆ, ఒక ఇద్దరు మనుషులు కారణం అండి. ఓకే, ఒకటి, సారీ, ఇద్దరు అన్నానంటే నాకు ఇక్కడ ఒక producer and hero. Actually producers ఇద్దరు ఉన్నారు. ఈ సినిమా గమ్మత్ ఏంటంటే అండి, అందరు ట్విన్స్ అనమాట. రవిశంకర్ గారు, నవీన్ యెర్నేని ఇద్దరు, వివేక్ మెర్విన్ ఇద్దరు, ఆ, ఇంకెవరు, అవినాష్ కొల్లా గారు, శ్రీను అని ఆ- ఆ డైరెక్టర్ ఇద్దరు, అందరూ డ్యూయోస్ ఉంటారు ఎక్కువ. సో నా- నేనైతే I want say my Ram గారు ఒప్పుకుంటారు లేదు తెలీదు, నేనైతే ఏం ఏమంటున్నానంటే నేను రామ్ గారు ఒక డియో ఈ సినిమాలో. సో ఎందుకంటే నేను చూడంది ఆయన ఆ, ఏది ఆ, అంటే ఆయన చూడంది నేనేం చూడలేదు, నేను చూసింది హండ్రెడ్ పర్సెంట్ ఆయన చూశారు. అంత ఆన్ పింట్ సింక్తో చేసామండి cinema till the last day. నిన్న కూడా నాతో త్రీ ఓ క్లాక్ వరకు మిక్సింగ్లో ఉన్నారు, సౌండ్ మిక్సింగ్లో. సో అంత సింక్, అంత సపోర్ట్, ఆయనకి సినిమా పట్ల ఉన్న అంత ప్యాషన్, నేను I don't think నేను చూసిన తక్కువ మంది అయినా కూడా ఆ, నేను చూసిన వాళ్ళు అయితే నేను అంత ప్యాషన్ నేను ఎక్కడ చూడలేదు సార్. నిజంగా what a passion, what an energy. ఊరికే ఎనర్జిస్టిక్ కారు ఇది కాదండి, beyond success he something else. ఆయన ఎక్కడో ఉంటారని నా ఫీలింగ్. ఎందుకంటే ఆయనకున్న సినిమా నాలెడ్జ్, అది wide range of cinema knowledge అండి అది. ఆయనకి ఇరవై రెండు సినిమాలు అని అనుకుంటున్నాం కానీ ఓ నాకు తెలిసి ఒక అరవై సినిమాలకు ఉన్న నాలెడ్జ్ ఉంటుంది ఆయన దగ్గర. సో నేను ఎప్పుడూ ఒకే మాట చెప్తూ ఉండేవాడిని, ఆ, నా బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే సార్, మీ ఎక్స్పీరియన్స్ని నేను ఎంత వాడుకోగలనా అనేది నా ఛాలెంజ్. సో స- నేను హానెస్ట్గా సార్కి ఎప్పుడు చెప్తూ ఉండే, నాకేంటి, నాకు ఇంకా ఏమి ఇస్తారు మీరు, ఇంకా ఏం నేర్పుతారని అడుగుతూ ఉండేవాడిని. So whatever it is, final ప్రోడక్ట్కి వచ్చేటప్పటికి we think we did something very beautiful sir. Ravi గారు, నవీన్ గారి గురించి చెప్పాలి. లైక్ మేమిద్దరు ఎలాగో వాళ్ళిద్దరూ అంత సింక్ అండి. అసలు ఒక్క మాట కూడా ఆ, ఒక వెర్షన్ వేరే వెర్షన్ ఉండదు. ఆ, ఇద్దరు డిఫరెంట్ డిఫరెంట్ ఫోన్ కాల్స్లో మాట్లాడితే ఇద్దరు ఒకే విషయం చెప్తారు. నాకు ఈ సినిమాలో మొత్తం సినిమా అంతా అయిపోయి నేను ఫైనల్ ప్రోడక్ట్ చూసుకుంటున్నప్పుడు ఒకే ఒక్క గిల్ట్ ఉందండి నాకు కొంచెం.
ఏదో ఒక ప్యాషన్ చెప్పాను కదా, ఈ సినిమా స్టార్ట్ చేయడమే మాస్టర్ పీస్ తీయాలి అని అనుకుంటున్నాను. ఆ దాంట్లో కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టించాను వాళ్ళతో. సో అది కొంచెం గిల్ట్ ఉంటుంది. మళ్ళీ ఈ సినిమా కనుక నాకు మళ్ళీ ఇంకో పెద్ద సినిమా అవకాశం ఇస్తే I hope అది కవర్ చేస్తాను వాళ్ళతో. అదొకటి కోరుకుంటున్నా. అండ్ ఫైనలీ సార్, సినిమా గురించి చెప్తాలంటే it's fan hero కథ కాదండి. యాక్చువల్లీ చెప్పాలంటే ఇది ఒక ప్రెమైజ్. ఈ ఎందుకంటే ప్రెమైజ్ ఏంటంటే ఎందుకంటే అంటే మనలో ఒక కొడుకు ఎలా ఉంటాడు, ఒక తండ్రి ఎలా ఉంటాడు, ఒక లవర్ బాయ్ ఎలా ఉంటాడు, అందరూ మనలో ఒకడు ఉంటాడు. కానీ ఇంకొక క్యారెక్టర్ ఉన్నాడు, మన అందరిలో ఒక ఫ్యాన్ ఉన్నాడు. వాడిని ఎక్స్ప్లోర్ చేద్దామని అనిపించింది. ఎందుకంటే మనం ఎవరో ఒకళ్ళని అభిమానించకుండా అసలు నాకు తెలిసి ఏ పర్సన్ ఉండరు ఈ వరల్డ్లో. ఎవరో ఒకళ్ళని అభిమానిస్తాం, వాళ్ళ దగ్గర నుంచి ఏం తీసుకుంటాం, మనం ఏం ఇవ్వాలని అనుకుంటాం, మనం వాళ్ళ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం. ఈ దీంట్లోనే ఒక బ్యూటిఫుల్ రిలేషన్షిప్ ఉంది. కానీ మన అందరం ఈ ఫ్యాన్షిప్ని చాలా మిస్అండర్స్టాండ్ చేసుకుంటాం. ఎందుకంటే తల్లిదండ్రులు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కానీ అందరూ కూడా పాడైపోతున్నామేమో, చెడిపోతున్నామేమో, ఈ సినిమాలు చూసి పాడైపోతూ ఉంటాము, వాళ్ళ గురించి వర్షిప్ చేసి మన టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటాము అనే ఒక మిస్కన్సెప్షన్ కూడా ఉంది. ఈ అన్నిటిని అన్ని క్యుములేటివ్గా I think we అది మాత్రమే మా కాన్సెప్ట్ ఆఫ్ the film కాదు. లైఫ్లో మనం ఎన్ని రకాల ఎమోషన్స్ ఉంటాయో అన్నీ కూడా ఒక ఫ్యాన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూపిస్తే ఎలా ఉంటుంది అనేది ఈ సినిమా సార్. ఆంధ్ర కింగ్ తాలూకా మీ అందరి తాలూకా త్వరలో కాబోతుంది అనేది నా నమ్మకం. November twenty seventh watch it on watch it in theatres. Thank you so much Vizag, love you all.
Thank you so much Mahesh, I love you too.
Bore కొట్టించాను.
అస్సలు లేదు, అసలు లేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.